హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు నైట్ అయితే ఫిష్ ఫ్రై చేస్తున్నాను మా పిల్లల కోసమని. ఆల్రెడీ నేను మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాను, ఇప్పుడైతే చేస్తున్నాను. ఆల్రెడీ నేను మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇదిగో చూడండి ఫిష్, దీన్ని అయితే మనం రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఫిష్ వేసేస్తున్నాను. ఫిష్ ఫ్రై ఇలా చేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. మా పిల్లలకి ఎక్కువ ఫిష్ ఫ్రై అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పి వాళ్ళ కోసం ఇలాగా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. దీంట్లోకి ఇంకో కొంచెం ఆయిల్ అయితే వేస్తాను. ఇప్పుడు దీన్ని కొంచెం మంట లోలో పెట్టేసి ఇలా అయితే మూత వేసేస్తున్నాను. టర్న్ చేయొచ్చు. ఒక పక్కన అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఇలా ప్రాపర్గా దీన్ని సైడ్కి అయితే తిప్పుతున్నాం.
చూద్దాం. చూడండి, ఫిష్ ఫ్రై సూపర్గా కుక్ అయింది. ఇప్పుడు దీంట్లోకి మనం గార్నిష్ కోసం కొత్తిమీర అయితే వేస్తున్నాము. అసలు ఈ ఫ్లేవరు బాగా పట్టాలంటే కొత్తిమీర వేయగానే మూత అనేది పెట్టేస్తే ఫ్లేవర్ అనేది బాగా ముక్కకైతే పడుతుంది, చాలా బాగుంటుంది. చూడండి ఎంత టేస్ట్గా కరివేపాకు కొత్తిమీర వేస్తే గుమ్మ గుమ్మలాడిపోద్ది, తింటే ఉంటుంది మరి సూపర్ ఉంటుంది. చూసారు ఎంత బాగుందో. మా వారికి కూడా చాలా ఇష్టం ఫ్రై అంటే, మా పిల్లలు మా వారు ఇష్టంగా తింటారు. ఓకేనా? మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share and subscribe, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.